Kaleshwaram project power point ప్రెజెంటేషన్లో irrigation అధికారులపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మండిపడ్డారు. ప్రాజెక్టు ఓ తుగ్లక్ ప్రాజెక్ట్ అని కోమటిరెడ్డి అన్నారు. గ్రావిటీతో పూర్తయ్యే ప్రాజెక్టుకి బదులుగా నదిలో మూడు ప్రాజెక్టులు కట్టడం ఓ తుగ్లక్ చర్య అని కోమటిరెడ్డి విమర్శించారు. కేసీఆర్ బంధువు కోసమే టెండర్లు లేకుండా పనులు కట్టబెట్టారని కోమటిరెడ్డి ఆరోపించారు. ఇట్లాంటి ప్రాజెక్టులు కట్టేటప్పుడు సాధ్యం కాదని అధికారులు చెప్పాలని, లేదంటే సెలవు పెట్టి వెళ్లాల్సిందని కోమటిరెడ్డి ఫైర్ అయ్యారు.
తుమ్మిడిహెట్టి దగ్గర మీరు కట్టడానికి అప్పుడున్న గవర్నమెంట్లో సబ్మెర్జ్ అయ్యేది మూడు వేల ఎకరాల చిల్లరనే. అప్పుడు కన్విన్స్ చేసేదానికి అవకాశాలు ఉండే. ఫడ్నవీస్ గారు ముఖ్యమంత్రిగా ఉండే, అంతకుముందు ఆయన ఎగనే చేసినప్పుడు ఆపోజిషన్ లీడర్ ఉండే. గవర్నర్గా విద్యాసాగరరావు అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి దగ్గర బంధువు. ఒప్పించి ఒక కోటి రూపాయలకు ఎకరానికి ఇచ్చిన తుమ్మిడిహెట్టి దగ్గర వన్ ఫిఫ్టీ టూ కట్టితే గ్రావిటీతోని entire project up to Chevella Vikarabad వరకు ఇప్పటి వరకు ఎయిట్ ఇయర్స్ బ్యాక్ ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యి ఒక యాభై ముప్పై ఎనిమిది వేలు అన్నాము, ఇంకో ఇరవై వేల కోట్లు పెట్టుకుంటే మొత్తం కంప్లీట్ అవుతున్నాయి. అంటే ఈ వాంటెడ్లు చేసిందా, అసలు ఇంజనీర్స్ ఏమైనా అడ్వైస్ తీసుకున్నా, లేకపోతే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఆయననే చీఫ్ ఇంజనీర్గా డిజైన్ చేసిందా, ఇది అసలు ప్రజలకు తెలియాలి. అసలు ఇది ఎవరైనా కిందికి పోయే గ్రావిటీ పోయి కింద పోయే వాటరు కింద మూడు బ్యారేజ్ కట్టి పైకి తీసుకొచ్చి కిందికి వదిలిపెట్టడము అదొక తుగ్లక్ చర్య. అది ఇంకా మీరు రాను రాను ఏంటంటే ఇంకా కిందికి పోయి పోలవరం దగ్గర కట్టి మళ్ళీ మూడు బ్యారేజ్ కట్టేవాళ్ళు మీరు. ఏంది పని అది? మీ ప్రజెంటేషన్ చూసిన తర్వాత మీరు ఈఎన్సీగా ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, సీఈలు ఉన్నారు, హరిరామ, మీరు అప్పుడే లీవ్ పెట్టి వెళ్ళిపోవాలి మీరు. యాక్చువల్గా నేను I'm asking straight question. ఇది మీ గవర్నమెంట్ అంటే అప్పటి గవర్నమెంట్ అయినా ఇప్పటి government we are the custodian of the public property, public money. వాళ్ళని కస్టో కాపాడాలి మేము. ఏం పిచ్చి ప్రాజెక్ట్ ఇది, ఏం చేసింది మీరు? ఇవాళ ఇవాళ పియర్ కిందికి వన్ పాయింట్ టూ ఐదు మీటర్లు దిగింది, అది దాన్ని రెక్టిఫై చేస్తుంటున్నారు. అన్నారం కింద బ్యారేజ్ ఉన్నది, ఎప్పుడు ఎన్ని ఎంత ఫ్లో వస్తుందో తెలియదు. ఓ ఫ్లో వచ్చి మొత్తం కొట్టుకుపోయిన తర్వాత ఎవడి భరించాలి ఇవన్నీ? రెండోది, అవసరం లేకుండా మీరు రిజర్వాయర్ పేరు మీద థర్డ్ టీఎంసీ తీసుకొని ఎవరో కేసీఆర్ బంధువుకు మీరు అది కట్టిపెట్టి నామినేషన్ మీద, అంటే అండర్స్టాండింగ్ టెండర్ మీద, అది అసలు అవసరమే లేదు థర్డ్ టీఎంసీ. అసలు తుమ్మిడిహెట్టి దగ్గర మీరు కట్టడానికి.